ఇష్టపడిన వారుందిరే తెలుగు దేలనందువ. తెలుగుదేలయన్న దేశంబు తెలుగేను తెలుగు వల్లబుండ తెలుగు కొండ ఎల్ల నృపుల గొలువు నెరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెద్దనార్య కవులారా, మేము తర్వాత పద్యమును పూరిస్తాం. ముందు మీరంతా పద్యపూరణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, నీ అభిప్రాయమే శిరోధార్యం. ఆహాహా, ఏమి సమస్య! అన్నదమ్ముళ్ళు తమ్ముళ్ళయ్యారా? నా ప్రభు, నా పూరణ ఇదిగో. పుష్యమిన్ భరతాస్మిని పుట్టినాడు, మొలసి లక్ష్మణేశ్వర పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమిని దెరచ చూడ అగ్రజానుజులై రణజాగ్రజులు. కానీ లోక వ్యవహారం రామలక్ష్మణ శత్రువులని అని ఉంటుంది.
కరినెత్తుకపోయి ఎలుక కలుగును దినియన్. దీనిని అర్థవంతంగా పూరించండి భట్టుమూర్తి గారు.
పల్లె జీవనాలకు సంబంధించిన సంబంధించిన చక్కని సమస్య ఇచ్చారు మహారాజా. కరుల చిలకలెత్తులు సస్కరితో నొనరించి ఏడ్చకడబెట్టుచో కరిమెర్చే వరినెత్తకపోయి కరినెత్తకపోయి ఎలుక కలుగుదునేన్.
ఆహా, ఎంత అద్భుతమా పూరణ! ఎలుక ఏనుగును ఎత్తుకుపోగలదా? ఆ ఏనుగు రంధ్రంలో పట్టున? హాహాహా. ఏనుగులు, చిలుకలు, ఎద్దులు మొదలైనవి చెక్కలతో చేసిన బొమ్మలు. వ్యాపారి పగలంతా వీటిని అమ్మాడు. సాయంత్రానికి అన్ని బొమ్మలను ఎత్తిపెట్టాడు. ఒక్క ఏనుగుని మరిచాడు. దీనిని ఎలుక రంధ్రంలోకి ఈడ్చుకుపోయింది. మీ భావం వీనుల విందుగా ఉంది.
బహుబాగు. ముద్దు పలుకుల ముక్కుతిమ్మన కవి అందుకోండి. గాడిద ఏడ్చంగదన్న ఘన సంపన్న. దీనిని పూరించండి.
రాజశేఖర, మానవులు ఆడిన మాటలు తప్పేవారు కొందరు ఉన్నారు. దీనిని జంతువులలో చూడను, అయినా దైవ కృపతో పూరించదను. ఆడిన మాటలు తప్పిన గాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని యొక్క గాడిద ఏడ్చం కదన్న ఘన సంపన్న.
లౌకిక జీవన గమనంలో గ్రామీణుల దూషణను, ఆడితప్పిన జనుల హీన స్వభావాన్ని తెలుపుతూ మాట నిలబెట్టుకోవడం విలువను చాటారు. ఆడి తప్పిన మనిషిని గాడిద కొడుకని తిట్టినప్పుడు విశ్వాసానికి మారుపేరుగా నిలిచిన జంతువు ఒక గాడిద ఏడ్చిందన్నారు. దీన్ని దృష్టాంత రూపంలో మీ సాగిన పూర్ణ బలాతిమ్మన బల.
దూర్జటి తిమ్మన కవీంద్రుడు లోకరీతిని భీతి లేకుండా పలికారు. ఇప్పుడు నన అనే సమస్యను పూరణ చేయండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్య ఇచ్చారు. అయినా పూర్ణ కావిస్తాను. నిన్ను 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 నిన్నుంగని లయతాళ సంగతుల గాన కళా పరిపూర్ణ మానసమ్మున పలుకుని రాగముల మోదము నల్లుచు పలుకునిట్టులన్ నన నన నాన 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 నన నాన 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 నాన.
బలా శ్రీకాళహస్తీశ్వరిని వరప్రసాదంగా కవిత్వంగా పొందిన ధూర్జటి మన సభలో గొప్పతనాన్ని గురించి పొలంలో పనిచేస్తూ ఉంటే పొలంలో పనిచేస్తూ పొలంలో పనిచేస్తూ కవిత్వంగా క కావ్య సాహిత్య గొప్పతనాన్ని గురించి, మన సభలో గొప్పతనాన్ని గురించి పొలంలో పనులు చేస్తూ కూ కూని రాగాలను అల్లుకునే స్థితిని కూని రాగాలను అల్లుకునే స్థితిని ప ప ప పాడి పంటలను పండిస్తూ పద్యాలను చక్కగా నెరవేరుస్తారు.
అవునవును, జానపదుల సొత్తు జానపదం. రామకృష్ణ, తదుపరి మీదే వంతు. మీ పదగుంఫనాన్ని మేమెరుగదము. మేక మరియు తోక ఈ రెండు దత్త పదాలతో ఒక సీస పద్యాన్ని చెప్పండి.
చేసుకుని మమ్మేలిన దేవర నన్ను ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి మహాప్రభు. మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తోకకు మేక తోక మేకకు మేక మేక తోకకు తోక తోక మేక మేక తొక తోక తొక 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 తోక తోక మేక.
మీరు సామాన్యులు కాదు రామకృష్ణ. మీరు సామాన్యులు కాదు రామకృష్ణ. ఏమేమి మేకల కాపరి అడవికి మేతకై మేకలు తీసుకుపోతున్నారా? ఒక మేక ముందర పోతే ఆ మేక వెనుక మరొక తోక ఉంది. అలాగే ఆ తోక వెనుక మరొక మేక ఉంది. ఇలా మేకల ముందు పోతున్న తీరు మేక తోక మేక తోక అన్న దత్త పదాలతో చక్కగా చెప్పారు.
శభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులా పదునే మరి, అందుకే మీరు వికట కవి అయ్యారు.
రామభద్ర, గోలకొండ, మూలముండ, పూలకొండ, కొత్తకొండ ఈ పదాలను ఆధారం చేసుకొని భారతార్థంలో ఒక పద్యాన్ని చెప్పండి.
చిత్తం మహాప్రభు, రామభద్రు రామభక్తునైన నాకు భారతార్థం పూరణిచ్చారు, పూరణ చేస్తాను. ఓయి కురురాజా, నీ కొడుకుంత గోల కొండవల నుండు వినుమూలముండదింకా బండనమున గెలిపింతు పాండుసుతుల
నురమునన్ బూలదండ రే కొత్త కొండ.
పోయి నీ కొడుకు దుర్యోధనుని ఉత్తర గోలగలిగిన మనస్సు, ఆకారంలో కొండలాగా ఉన్నాడు, బుద్ధి బలం లేనివాడు.
ఏట్రా నా నా వల్ల
నా మాట వినుము. యుద్ధం వస్తే సర్వంలో సర్వానికి ధర్మ బద్దులైన పాండవులు గెలుస్తారు, నీ కుమారులు మరణిస్తారు.
పద్యం బాగుంది రామభద్ర. కొత్త కొండను రేకు కొత్త కొండ అన్నారు చూడు, అద్భుతంగా ఉందయ్యా. తర్వాత పింగళి సూరన మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాల గురించి ఆసువుగా ఒక పద్యం చెప్పమని వేరొకరు.